Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఈరోజు కార్తీక మాసం స్పెషల్ ఎలాంటి ఉల్లి వెల్లుల్లి లేకుండా పొడి గుత్తి వంకాయ కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చెప్పడం మర్చిపోయానండి, ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, మన Thallarevu Ruchulu ఛానల్ని పేరైతే మర్చిపోకండి. సో కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఎండ్ వరకు వీడియోస్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. అందరిలానే నేను కూడా నా రెసిపీ ఎప్పుడు వైరల్ అవుతుందా, నాకు ఎప్పుడు సబ్స్క్రైబర్స్ పెరుగుతారా అని చెప్పి ఎదురు చూస్తున్నాను అనమాట. సో ఈ పొడిగుత్తి వంకాయ కూర కోసం నేనైతే ముందుగా గుప్పెడు వేరుశెనగ గుళ్ళు తీసుకొని వాటిని అయితే దోరగా వేయించేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే ఇవి ఏంటంటే వేగవు కానీ మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించేసుకోవాలండి. ఈ పొడి గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు. సో రెగ్యులర్గా కూడా ఇలాగే చేసుకుని తినాలనిపిస్తారు. కార్తీక మాసంలో అసలు గుత్తి వంకాయ కూర అంటేనే ఉల్లిపాయ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా అవ్వదు కదా. కానీ దీనికి మాత్రం అలాంటివి ఏం అవసరం ఉండదండి. వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే భలే ఉంటుంది. సో ఈ వేరుశెనగ గుళ్ళని దోరగా వేయించేసుకున్నాక వాటిని ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు ఒక పదిహేను జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుంటున్నాము. సో వీటిని కూడా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాము. ఈ నువ్వుల వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అందులోకి ఇది శీతాకాలం కాబట్టి రెగ్యులర్గా నువ్వులు తింటూ ఉంటే మన ఒంటిలో తేమ కూడా బాగుంటుంది అన్నమాట. సో ఈ నువ్వులు కూడా మనం దోరగా వేయించేసుకుందాము. నువ్వులు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, సన్నగా ఉంటాయి కదా, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా కూడా మాడిపోతాయి. సో సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మనకి చిటపటలు ఆడతాయి అన్నమాట. అప్పుడు వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. కలర్ చేంజ్ అయింది చూసారు కదా. ఇప్పుడు వీటిని కూడా మనము ప్లేట్లోకి వేసేసుకుందాము. వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు అలాగే నువ్వులు వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకుందాము. ధనియాలు వెంటనే ఏగవమాట. సో లైట్గా ఇవి ఒక థర్టీ సెకండ్స్ ముందుగా మనం ధనియాలు వేయించేసుకున్నాక అప్పుడు ఇందులోకి మనం వేరే ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. సో ఏ కర్రీలోకైనా కూడా ధనియాల పొడి మస్ట్ అండి. సో నేనైతే ఇక్కడ సపరేట్గా పొడి వేయకుండా ధనియాలు వేసేస్తున్నాను. ధనియాలు ఒక థర్టీ సెకండ్స్ దోరగా వేయించేసుకున్నాక అందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మూడు లవంగాలు, ఒక ఇలాచి అండ్ రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. నేను ఎక్స్ట్రా కారపొడి యాడ్ చేసుకున్నాను. అలా కాకుండా మీకు మొత్తం ఎండుమిరపకాయలు కావాలంటే మీ కారానికి తగినన్ని వేసేసుకోవచ్చు. సో ఇవన్నీ దోరగా వేగాక వేరుశెనగ గుళ్ళు, నువ్వులు అన్నీ కలుపుకొని పొడి చేసేసుకుంటున్నాం అన్నమాట. ముందుగా అయితే ఈ ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పొడి అయ్యాక అప్పుడు వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కారం తక్కువైతే కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాము. సో ఆ మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకుని గుత్తి వంకాయలు ఇవైతే చెట్టు వండి ఫ్రెష్గా ఉన్నాయి చూసారు కదా, పచ్చగా. సో ఎప్పుడైనా చెట్టు వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పుచ్చులు లేకుండా పుచ్చులున్నవి తీసేసి ఓన్లీ మంచిగా ఉన్నాయి మాత్రమే ఇందులో పెట్టుకొని అవి నల్లబడకుండా ఉండడానికి అందులో సాల్ట్ కూడా వేసుకొని ఉంచుకున్నాను. సో ఇప్పుడు ఈ పొడిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు గుత్త పొడి గుత్తి వంకాయ కూరలోకి నూనె నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదా నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఆ పొడిని మొత్తం వంకాయలో చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసేసుకుంటున్నాను నేను. మంచిగా భలే ఉంటుందండి వేడివేడి అన్నంలోకి తింటుంటే. ఇందులో నిమ్మరసం వేసుకుని తినొచ్చు, లేదా నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు. ఏ నాన్ వెజ్ కర్రీ పనికిరాదండి, వంకాయే రారాజు అంటారు కదా కూరగాయల్లో, అది ఎందుకన్నారా అని మనకు క్లారిటీ వస్తుంది అన్నమాట. సో ఇలా చూపిస్తున్న విధంగా వంకాయలు అన్నీ కూడా స్టఫ్ చేసేసుకుని ఇప్పుడు గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక్క పచ్చిమిరపకాయ అలాగే కరివేపాకు వేసుకుంటున్నాము. సో కరివేపాకు చిటపటలాడిపోతుంది చూసారు కదా, ఇలా చిటపటలాడకుండా ఉండాలంటే వెంటనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అప్పుడు చిటపటలాడదు. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని, నేను పొడిలో పసుపు వేయలేదు, సో ఇందులో వేసి ఇప్పుడు ఈ గుత్తి వంకాయలన్నీ కూడా ఆయిల్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఇవన్నీ పెట్టుకొని గుత్తి వంకాయలు మనం మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి వీటిని. దయచేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను హార్ట్ఫుల్గా మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ చా ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. కనీసం ఈ రెసిపీ అయినా వైరల్ అవుతుందా అని చెప్పి నేనైతే పెట్టే ప్రతి రెసిపీకి ఎదురు చూస్తున్నాను అనమాట. సో మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనిచ్చాక మళ్ళీ ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పొడిలో సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇది బయట వంకాయలకి సాల్ట్ పట్టడానికి కొద్దిగానే వేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, వంకాయలు అయితే బాగా మగ్గిపోయాయి, కలర్ కూడా మారింది. సో వీటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మిగిలిన పొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకుందాము. ఆ పొడి ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒత్తిగా కలుపుకొని తింటే భలే ఉంటుంది తెలుసా. శనివారాలు అయితే మా ఇంట్లో ఇలా ఏ గుత్తి వంకాయ కూర లేదా ఏదో ఒక ఫ్రై ఉండి కంపల్సరీ పప్పు ఉంటుంది అన్నమాట. అలాగే మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా మగ్గేటప్పుడే కొత్తిమీర వేసుకుంటే అది ఆ పొడికి కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో కొత్తిమీర అండ్ మిగిలిన పొడి కూడా వేసేసుకుని ఆయిల్లో బాగా కరగనివ్వాలి వీటిని, లేకపోతే గట్టి గట్టిగా ఉండిపోద్ది. ఎలా అయినా కూడా టేస్టీగానే ఉంటుందండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పొడికి కావాల్సిన దినుసులన్నీ కూడా డ్రై రోస్ట్ చేస్తాం కదా. సో ప్రాబ్లం అయితే ఉండదు, కానీ నూనెలో బాగా కలుస్తుంది కాబట్టి కలర్ఫుల్గా ఉంటుందని ముందుగానే పొడి అలాగే ఇంకొంచెం ఎక్స్ట్రా కరివేపాకు కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే ఎంతో టేస్టీగా ఉండే పొడి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. సో రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం.